హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక నవంబర్ 11వ తేదీన ఈ ప్రాంతాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించిన సర్కార్ అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ప్రాంతాల్లో ఎందుకు సెలవు ఇస్తున్నారు స్కూళ్ళకు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నేపథ్యంలో నవంబర్ 11వ తేదీన నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అలాగనే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. కాగా ప్రస్తుతం జూబ్లీహిల్స్లో నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో ఈ నెల 21 వరకు అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. ఇక 22వ తారీఖున నామినేషన్ల పరిశీలన చేపట్టనున్నారు. ఇక 24 వరకు ఉపసంహరణకు గడువైతే ఉంది. నవంబర్ 11న పోలింగు, 14వ తారీఖున కౌంటింగు చేయనున్నారు. సెలవు రోజులు మినహా మిగిలిన పని దినాల్లో నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. కార్యాలయంలో నేరుగా లేదా డిజిటల్ విధానంలో దాఖలు చేసే అవకాశం అయితే కల్పించారు.